హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఇంట్లో పనులు వీడియోస్ అయితే పెడతానన్నాను కదా, ఇప్పుడైతే పని స్టార్ట్ చేశాను. 5-10 నిమిషాలు అవుతుంది, ఇంత ముందుకే స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే ఇల్లు అయితే ఊడ్చుకొస్తున్నాను. దీపం అయితే ఇంకా వెలుగుతూనే ఉంది, కనిపిస్తుందా? ఇక్కడ ఆ దీపం వెలుగుతుంది, ఈ దీపం ఇప్పుడే కొండెక్కింది. కుడకలు పట్టించుకొచ్చి దీపారాధన చేసుకుంటా అని చెప్పాను కదా, ఆ దీపం అలా తొందరగా ఆరిపోకుండా కొండెక్కకుండా చాలాసేపు అయితే ఉంటుంది. నేనైతే ఇల్లు ఊడ్చుకొస్తున్నాను. ఈ రోజైతే కొంచెం హెల్ప్ చేస్తుంది అమ్ములు. అమ్ములు అయితే వాకిలు ఊడుస్తుంది. అయితే బయట చీప తీసుకుని వచ్చి వాకిలు అయితే ఊడ్చేసింది. నేను బయట అదంతా ఊడ్చేసిన, కిచెన్ ఊడ్చేసి బయట రేకుల కింద ఊడ్చేసి ఇప్పుడైతే ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఇల్లు ఊడ్చేసుకొని బోళ్ళు అయితే సర్దుకున్నాను. ఇంట్లో బోళ్ళన్నీ సర్దుకున్నాను. పాలు కాగబెట్టుకున్నాను. ఈరోజు పాలు కూడా పగిలిపోయినాయి, ఫ్రిడ్జ్లో పెట్టలేదు, మర్చిపోయాను. పాలైతే కాగబెట్టుకున్నాను. బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ మడత పెట్టాలి, తర్వాత మడత పెడతాను. ఈరోజు అయితే మిషన్ కుట్టలేదు కదా ఒక 10 డేస్ నుంచి వెళ్ళి, ఇవరిదాకా బ్లౌజులు అన్నీ కట్ చేసుకున్నానండి. బ్లౌజులు కట్ చేసుకునే వరకు ఈ టైం అయితే అయింది. అన్నీ కట్ చేసుకొని మిషన్ అయితే ఎక్కాలనుకున్నాను. అంతలోపే 4 అయితే అయింది. 4 గంటలకు లేచి పాలు కాగబెట్టేసి ఈరోజు అయితే చికెన్ వండాను. చికెన్ అయితే వేడి చేసి గంజిలో ఊడ్చి పెట్టుకున్నాను, వేరే దానిలో ఊడ్చి పెట్టుకొని ఇంకా బోలన్నీ బయటేసుకొని స్టవ్ ఊడ్చుకొని కిచెన్ రూమ్ అయితే ఊడ్చుకొని వచ్చేస్తున్నాను. ఊడ్చేసాను, కిచెన్ ఊడ్చేసి రేకుల కింద అయితే ఊడ్చేసాను. ఊడ్చేసి ఇంట్లోకి అయితే వచ్చేసాను. అన్నీ ఒకసారి కట్ చేసి పెట్టుకుంటే మిషన్ కుట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇంకా చీరలు అయితే కట్ చేసినవి అన్నీ అలాగానే ఉన్నాయి. ఇప్పుడు ఆ చీరలన్నిటిని కొన్ని అయితే మడత పెట్టుకున్నాను. ఇంకొక 2 చీరలు అయితే ఉన్నాయి. ఇవన్నీ అయితే సర్దుకోవాలి. ఇంకొక ఈ 2 చీరలు ఉన్నాయి, బ్లౌజులు కట్ చేసినాయి. అవి 2 అయితే మడత పెట్టాలి. అప్పటికే టైం అయితే ఓవర్ అయింది. ఇవన్నీ సర్దుకొని కొన్ని బ్లౌజులు ఏమో కట్ చేసిన ఇందులో పెట్టుకున్నాను, వేస్ట్ ముక్కలేమో ఇందులో పెట్టుకున్నాను. రేపైనా బ్లౌజ్ మిషన్ అయితే ఎక్కాలనుకుంటున్నాను. కొంచెం ఇక్కడ ఉంది కదా మిషన్, ఇక్కడ ఉంది, ఇక్కడనే రోడ్ సైడ్ దర్వాజా ఉంటుంది. కొంచెం ఎండ అయితే ఎక్కువగా వస్తుంది, అందుకని మిషన్ కుట్టాలంటే ఇక మనసు ఒప్పడం లేదు. కానీ ఏం చేద్దాం, బ్లౌజులు అయితే కంపల్సరీ కుట్టేటివి ఉన్నాయి అర్జెంట్. చూడాలి రేపు ఎలా కుట్టాలో చూసేసి, అందుకే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకుంటే తొందరగా అవుతుంది కదా. ఒక 6 బ్లౌజుల వరకు అయితే కట్ చేసుకున్నాను. చూడాలి రేపు 6 బ్లౌజులు కుట్టగలుగుతానా, ఏం చేస్తాను, ఇంట్లో పనులన్నీ చేసుకొని ఏం చేద్దామనేది చూసి ఆలోచించి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయండి. మీ పనులు ఎక్కడ దాకా అయ్యాయి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడూ కూడా తూర్పు దర్వాజా చూపించాను కదా, ఇదైతే ఉత్తరం దర్వాజా. ఇది ఉత్తరం దర్వాజా, ఇటు సైడే రోడ్ ఉంటుంది.
రోడ్డు వేడి బాగా వస్తుంది, అందుకనే బ్లౌజులు కుట్టాలంటే వేడికి తట్టుకోలేక బ్లౌజులు కుట్టడమే బంద్ చేశాను. కొంచెం అర్జెంట్ ఉన్నాయి, ఎప్పుడు రెగ్యులర్గా కుట్టించుకుంటారు వాళ్ళు నా దగ్గరనే. వాళ్ళైతే ఎటు వెళ్ళలేరు కదా, నేను ఎటు వెళ్ళలేను అని చెప్పలేను కూడా ఆల్రెడీ, ఎందుకంటే డైలీ కస్టమర్స్ కాబట్టి నేనే కుట్టాలి తప్పదు, వేరే వాళ్ళకు కూడా ఇవ్వలేను కాబట్టి. మళ్ళీ పొద్దున బోళ్ళు తోముకున్నాను కదా, అవన్నీ అయితే నీట్గా సర్ది పెట్టుకున్నాను. ఇప్పుడైతే బోళ్ళన్నీ బయట వేసుకున్నాను, వాటర్ కూడా పట్టుకున్నాను. ఎవరిదాకా చేసుకున్న పనులలో వాటర్ కూడా పట్టుకున్నాను. పట్టుకొని ఇప్పుడు ఇల్లు అయితే ఊడ్చుకుంటున్నాను. మీ సైడు ఇంట్లో చెత్త ఎత్తుతారా సాయంత్రం అయిందంటే? తప్పకుండా చూసిన వాళ్ళు, వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఎత్తద్దు అని చెప్తారు మా పెద్దవాళ్ళు. అయితే నేనైతే ఇలా బాగుంది అనుకోండి ఎత్తుతాను. ఇది కొంచెం ఉంటే నాకు నచ్చదు, ఇంత బాగుంటే అసలు నచ్చది. చిన్నగా కొంచెం డస్ట్ అసలు ఉంటేనైతేనేమో ఉంచుతాను, కానీ ఈవినింగ్ చెత్త ఎత్తకూడదు ఇంట్లో అని చెప్తారు. అంటే నేను బాగా ఈవినింగ్ అయ్యేదాకైతే ఉంచనండి, తొందరగానే ఊడుస్తాను ఇల్లు. 4 అయిందంటే నేను ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేస్తాను. అందుకని నేను తొందరగా బాగా ఉంటుంది కాబట్టి చెత్త అయితే ఎత్తుతాను. కొంచెం ఉందనుకోండి, ఇలా ఇది కొంచెం ఉందనుకోండి, ఇటు సైడ్కి అయితే కుప్ప వేసి పక్కకైతే పెడతాను. బాగుంటే అప్పుడప్పుడే ఎత్తేస్తాను. ఒక సైడ్ అయితే సాయంత్రం ఇల్లు కూడా ఊడ్చుకోరట. ఒక్కొక్క విధానం ఒక్కొక్క రకంగా ఉంటుంది. అంతా ఒక చెత్తలో ఒక పేపర్లో అయితే ఎత్తుకున్నాను. ఆ పేపర్ తీసి డస్ట్బిన్లో వేసుకుంటాను. డస్ట్బిన్లో వేసుకొని ఒక 2 డేస్కి ఒకసారి అక్కడ బయట అయితే మంట పెట్టుకుంటానండి. చెత్త బండి అయితే వస్తలేదు ఈ మధ్యలో, అప్పుడైతే చెత్త బండి అయితే వచ్చేది. ఈ గద్దెలు కూడా ఊడ్చుకుంటాను ఇల్లు ఊడ్చినప్పుడే. సైడ్కి అయితే చెట్లు ఉన్నాయి, ఇవన్నీ వాటర్ వేయాలి. గులాబీ చెట్లు అయితే కట్ చేయాలి. ఇవన్నీ సాయంత్రం అయితే వాటర్ వేస్తాను. ఈ చెత్త అయితే ఎత్తిపోస్తాను. అమ్ములు అయితే వాకిలు ఊడ్చింది. చెత్త బకెట్ అయితే ఇట్లా యూజ్ చేసుకుంటాను. చెత్త అయితే ఇందులో వేసుకుంటాను. ఇదేమో పెండ బకెట్, రోజు పెండ తెచ్చి అలుకు చల్లుకుంటాం కదా. బోళ్ళు అయితే కొన్ని ఉన్నాయి, ఇవి తోమేసుకోవాలి. బోళ్ళు తోముకొని ఈరోజు అయితే వాకింగ్కి వెళ్ళాలి. నీళ్ళైతే పట్టి పెట్టుకున్నాను. హౌస్ అయితే పెద్దగానే ఉంది, 10 గాజులు ఉంటాయి. ఎప్పుడు నల్లొచ్చినా 10 గాజులు అయితే నిండుతాయి. వాటర్ అయితే ఏం కొరత ఉంటుంది, ఎప్పుడో ఒకసారి అయితే వాటర్ అయితే కొరత ఉంటుంది. బోళ్ళు తోమి పెట్టుకోవాలి. ఇప్పుడు అమ్ములు అయితే తోముతుంది, నేనైతే కడగాలి బోళ్ళను, కొంచెం హెల్ప్ చేస్తుంది. స్టీల్ జగ్గుని చూడండి, దీని నిండా నింపుకుంటాను వాటర్, తాగుకుంటూ పనిచేస్తాను. దీన్ని అయితే 600 కొన్నాను నేను. నైట్ డిన్నర్లోకి అయితే పచ్చజొన్నలు కడిగి ఆరబోసుకొని పిండి అయితే పట్టించుకున్నాము. 1 కేజీన్నర పచ్చజొన్నలు, 1 కేజీన్నర తెల్లజొన్నలు అయితే కడిగి ఆరబోసుకొని పిండి అయితే పట్టించుకొచ్చినాం. ఎప్పుడైనా ఒకసారి సాయంత్రం చేస్తాను. అయితే అది పిండి ఉప్పడానికి అయితే ఒక కడాయి తీసుకొని స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. ఒక గ్లాస్ పిండికి, గ్లాస్ అందాల కొద్దీ చేస్తాను, గ్లాసు 2 గ్లాసులు అనేది అయితే ఏం లేదు. 2 గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నాను.
2 గ్లాసుల వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసి వాటర్ మరిగినాక పిండి అయితే అందులో వేసి ఉప్పుకుంటాను. కొంచెం చిన్న హాఫ్ స్పూన్ కంటే తక్కువ, పావు స్పూన్ వేసుకున్నాను. పిండి ఎప్పటికప్పుడే పట్టించుకుంటాను. ఎక్కువ అంటే గోధుమ పిండి పట్టించుకుంటాను. గోధుమ పిండి ఎప్పుడైనా ఒక 10 కిలోలు పట్టించుకుంటాను. గోధుమలు అయితే అత్తమ్మ వాళ్ళ చిన్న తమ్ముడు అంటే చిన్న బాబాయ్, అత్తమ్మ వాళ్ళకి ముగ్గురు తమ్ముళ్ళు అక్కడ హైదరాబాద్లో వాళ్ళకి ఇస్తారు కాబట్టి బాబాయ్కి ఎప్పుడు ఫోన్ చేసినా ఒక 25 కిలోల గోధుమలు అయితే తెస్తాడు. అవి అయితే కడిగి ఆరబోసుకొని పిండి అయితే ఎప్పుడు పట్టించినా ఒక 10 కిలోలు అయితే పట్టించి పెడతాను. నైట్ చపాతీ చేస్తాను కదా, ఈ మధ్యలో చపాతీ చేయడం లేదు కానీ అంతకుముందుకైతే ఊకే ప్రతిరోజు చపాతీ ఉండాల్సిందే, ఎగ్స్ ఉడకబెట్టినే ఉండాల్సిందే. ఇంట్లో కొంచెం పని ఎక్కువ అవుతుంది. మళ్ళీ ఇంకోటి ప్లస్ ఏంటంటే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇంకా కొంచెం పని ఎక్కువ అవుతుంది. ఇది కూడా ఒక జాబ్ లెక్కనే కదా, ప్రతిదీ long videos, short videos, editing చేసుకోవడం అన్నీ అయితే ఇలా అవుతున్నాయి. ఇప్పుడైతే ఒక 2 గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నాను కదా, పిండి అందులో పోసి అయితే ఉప్పుకుంటాను. అంటే ఇలా వాటర్ వేడయ్యాక పిండి జల్లడబట్టి ఒక గిన్నెలో వేసి కలుపుకోవచ్చు. అలా కాకుండా ఈ పిండి అందులో వేసుకొని వాటర్లో వేసుకొని ఇలా కలుపుకోవచ్చు, ఎట్లయినా ఓకే. ఇలా కలుపుకొని చాలా రోజులు అవుతుంది పజ్జొన్న రొట్టె చేయక. మొన్నైతే గోధుమ రొట్టె చేశాను కదా సండే రోజు. నిన్న మొన్న అయితే నిన్న రైసే పెట్టేశాను. మొన్న ఆ రోజైతే నేను ఊళ్ళో లేను, రైసే పెట్టుకున్నారు మా వాళ్ళు. నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను కదా. ఈ వంట చేయడం ఏమో కానీ రేకుల షెడ్లలో సగం ఉడుకుతున్నా నేనే. మస్తు ఉడకపోస్తుంది, చెమటలు అయితే కారుతున్నాయి. ఇప్పుడైతే నీళ్ళు వేడెక్కాక పిండి వేసి ఉప్పి మూత పెట్టేసి వాకింగ్ పోయొచ్చినాక నైట్ అయితే చపాతీలు రొట్టెలు అయితే చేస్తాను. చూపిస్తాను, షార్ట్ వీడియో అయినా చూపిస్తాను, లాంగ్ వీడియోలు అయినా చూపిస్తాను వీలుంటే. ఫస్ట్ అయితే వాకింగ్కి అయితే పోయి రావాలి. 2-3 డేస్ అవుతుంది వాకింగ్ పోక. కొంచెం వాకింగ్ పోతేనే కొంచెం బెటర్గా, ఆరోగ్యం అయితే కొంచెం బెటర్గా ఉంటుంది, నాకు కూడా బాగుంటుంది. వాకింగ్ పోకపోతే కొంచెం మైండ్ కూడా అంత రిలీఫ్ ఉండదు, బాడీ కూడా సహకరించేది. Walking main. 2 రోజులు మొన్న మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కొంచెం అటు ఇటు తిరిగేసాను. ఇంట్లో పనులలో కొంచెం మొన్నటి నుంచి అయితే కొంచెం హెల్త్ జ్వరం వచ్చిందని చెప్పాను కదా, ఒక రోజు 2 రోజులు పోయినాను, మళ్ళీ అయితే బ్రేక్ పడింది. మళ్ళీ ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేయాలి. కొంచెం రోజు నాతోటి రెగ్యులర్గా వచ్చే వాళ్ళు కూడా వస్తలేరు, అందుకనే మధ్యలో స్టాప్ అవుతుంది. కొంచెం సోపతి ఉండాలి కదా, సోపతి ఉంటేనే వాకింగ్కి అయితే వెళ్తాం కదా అన్నట్టుగా వాకింగ్ కూడా వెళ్తలేను. ఓకేనా, నీళ్ళైతే మరిగినాయి. ఇప్పుడు పిండి అయితే అందులో వేసి ఉప్పుకుందాము. అందాల కొద్దిగా వేస్తాను, ఇంత అంత అనేది ఏం లేదు. ఒక కప్పుతో అయితే 2 గ్లాసుల వాటర్ పోసుకున్నాను కదా, కప్పుతో మెజర్మెంట్స్ చూపిస్తాను. చిన్నగా సిమ్లో పెట్టుకొని 2 కప్పులు ఇలా వేసుకుంటే ఏంటంటే పిండి ఉడికిపోతుంది అందులో. మనము పిండిలో వాటర్ పోసుకున్నది వేరు, ఇలా స్టవ్ మీద వాటర్లో పిండి వేసుకున్నది వేరు. 2 కప్పులు అయితే వేసాను, కలుపుకోవాలి. బాగా వేస్తే మళ్ళీ వాటర్ కావాలి. ఈ ప్రాసెస్ అయితే మా అత్తమ్మ దగ్గరనే నేర్చుకున్నాను. నాకైతే పెళ్ళైనప్పుడు ఈ పిండి, వరిపిండి రొట్టె, పజ్జొన్న పిండి రొట్టె ఇవన్నీ ఏవి రావండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి కలుపుకుంటాను.
మళ్ళీ ఈ ఎండలో అయితే ఇలాంటి పనులు స్టార్ట్ చేస్తే అంతే ఇక. ఎండ ఎట్లా కొడుతుంది, సరిపోతుంది. సరిపోకుంటే మళ్ళీ అయితే కలుపుకొని పోసుకొని పిండి పోసుకొని కలుపుకోవచ్చు. ఇంట్లో ఎలా మాట్లాడతానో అలానే మాట్లాడతాను, అలానే వీడియో తీస్తాను. సపరేట్గా ఏం లేకుండా వీడియోల కొరకే సపరేట్గా మాట్లాడుకోవడం, వీడియోల గురించి సపరేట్గా పనిచేసుకోవడం కాకుండా ప్రతిరోజు నేను ఇంట్లో ఎలా పనిచేసుకుంటాను, ఎలా మాట్లాడతాను అనేది నా ప్రతి ఒక్క వీడియోలో ఉంటుంది. ఇదైతే మొత్తం కలుపుకుందాము. సరిపోయిందని అనుకుంటాను పిండి. ఇప్పుడు తెలియదు, మనం చేతితోటి కలుపుకోవాలి. ఇప్పుడు వేడి వేడిగా ఉంది, అమ్మో తట్టుకోలేమనుకో చేతులు అయితే పెడితే. అమ్మో అడగన్నా బోలు సరిపోయింది. ఇప్పుడైతే ఇక చూసారా, బా కాలుతుందండి, కాలుతుంది. పిండి అయితే కలుపుకున్నాను కదా, ఇది మూత అయితే పెట్టుకుంటున్నాను. మీద మూత పెట్టుకొని దీన్ని అయితే రెస్ట్ ఇద్దాం, చల్లారినాక కలుపుకుంటాను. నా కూతురు పిలుస్తుంది బోలు కడగాలి, బోల్ అయితే తోమిని ఎండిపోతుంది అంటుంది. సరే ఓకేనా. బోల్ అయితే కడిగి ఇంట్లోకైతే తీసుకొచ్చి పెట్టిన. అమలు బోల్ తోమిందని చెప్పాను కదా, హెల్ప్ చేస్తుంది. స్కూల్కు పోతే చేయదు కానీ ఇంటికాడ ఉంటే చేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అయిపోయింది. పొద్దున అయితే 150 రూపాయలకు 2 కిలోలు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది 1 కిలో తీసుకున్నాను. ఎల్లిపాయలు అంటే కిలోల ఇది ఒక పావు, కొంచెం పావు కంటే తక్కువ చేశాను. మిగతా పావు ఎల్లిపాయలు అయితే ఎక్కువగా వేసుకుంటాను, అల్లం కొంచెం తక్కువగా వేసుకుంటాను. ఇప్పుడు దీని అయితే మిక్సీ పట్టుకొని డబ్బాలో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, పని కూడా తొందరగా అయిపోతుంది. చిన్న చిన్నగా కూడా కట్ చేసుకున్నాను. ఎప్పుడైనా దొడ్డుప్పు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పడతాను, కానీ దొడ్డుప్పు అయిపోయింది. అంటే దొడ్డుప్పు అంటే రాక్ సాల్ట్, దొడ్డుప్పు అంటాను నేను. అల్లం వేరే పడతాను, వెల్లుల్లి వేరే పడతాను. పట్టేసి మీ పక్కకు వేసుకొని మళ్ళీ అది కొంచెం ఇది కొంచెం మిక్సీ కలుపుకుంటూ మళ్ళీ పేస్ట్ ఆ పేస్ట్ ఈ పేస్ట్ మళ్ళీ కలుపుకుంటూ మళ్ళీ మిక్సీ గిన్నెలో వేసి డబ్బాలో వేస్తాను. ఉప్పు వేసి పట్టుకున్నాం అనుకోండి మెత్తగా అవుతుంది. కొంతమంది చూసాను నేను నూనె పోస్తారు, నూనె పోసి పడతారు, అదేమో నాకు నచ్చది. ఉప్పు వేసి పట్టడం అమ్మ దగ్గర నేర్చుకున్నాను, అత్తమ్మ దగ్గర కూడా నేర్చుకున్నాను. ఇంకా కొన్ని అయితే నేను ఇంకొక వాయికి అయితే అవుతుంది. ఎప్పుడో అల్లం తెచ్చినా కూడా ఒక 2 చిన్న ముక్కలన్నా పెద్ద ముక్క ఒకటి అయితే నోట్లో అయితే వేసుకుంటాను. సైడ్కి వేసుకొని పనులు అయితే చేసుకుంటాను. ఇప్పుడు దీన్ని అయితే ఇందులో వేసుకుంటాను. పట్టిన దాన్ని ఇందులో వేసుకుంటాను. మెత్తగా ఫైన్ అయింది. అంటే తొందరగా ఆరిపోకుండా, ఎండాకాలం అయితే తొందరగా ఆరిపోతుంది, అందుకే ఆరిపోకుండా తొందరగా పొట్టు తీసుకొని మిక్సీ అయితే పట్టుకున్నాను. అందుకనే ఫైన్గా అందులో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, నీరు నీరు ఉంటుంది కదా, తొందరగా మిక్సీ అవుతుంది. మనం ఇవాళ తీసి రేపు మిక్సీకి వేసామనుకోండి తొందరగా మిక్సీ కాదు.
కొంచెం మళ్ళీ ఉప్పు మనం పట్టినప్పుడల్లా ఒక స్పూన్ ఉప్పు వరకు అయితే వేస్తాను. సగం సగం 2 స్పూన్లు వేసాను. ఇదిగో మళ్ళీ మిక్సీకి కూడా ఫుల్గా వేయనండి, ఒక హాఫ్ వరకు అంటే కొంచెం ఉప్పు అలా వేసుకుంటాను. అల్లం 2 వాయిలు అయింది మిక్సీలో, ఎల్లిపాయలు కూడా 2 వాయిలు అయితే అయినాయి. అలకలకగా 2 వాయిలు అయితే అయిపోయినాయి. కేజీ కేజీ కదా, అది 2 వాయిలు ఇది 2 వాయిలు. ఎల్లిపాయలు దంగకపోతే అయితే నూనె పోస్తారట మిక్సీలో చెప్పారు, కానీ నేను ఎప్పుడు పోయలేదు. ఇందులో ఒక్క నిమ్మకాయ విండి మిక్సీ అది ఫ్రిడ్జ్లో పెట్టినామనుకోండి, ఫ్రెష్గా ఎప్పుడు ఇప్పుడు దంచి పెట్టినట్టుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కలర్ అయితే మారదు, టేస్ట్ కొంచెం పుల్లగా వస్తుంది. కానీ ఇది కూడా మొత్తం ఇందులోనే వేసుకుంటాను. వేసుకొని కలిపి కొంచెం కొంచెం మళ్ళీ మిక్సీలో వేసుకొని డబ్బాలో అయితే వేసుకుంటాను. అలా అయితేనే మొత్తం కలిసినట్టు ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటారో కంపల్సరీ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. నేను చేసుకునే ఇంట్లో పనులు అయితే ఇలా ఉంటాయి. నేనైతే మొత్తం కలుపుతున్నాను అల్లం వెల్లుల్లి పేస్టును. ఇప్పుడైతే కొంచెం కొంచెం అయితే కిందికి వెళ్ళి స్పూన్ కిందికి వెళ్ళి తీసుకొని ఇందులో అయితే వేయాలి. వేసుకొని మిక్సీ అయితే పట్టుకొని డబ్బాలో వేసుకుందాము. ఇప్పుడైతే ఉప్పు గిప్పు ఏ వేస్తలేను, ఉప్పు గిప్పు అన్నాను నవ్వుతున్నాను. ఉప్పు ఏ మిక్స్ అయింది. ఈ మిక్స్ అయిందాన్ని డబ్బాలో అయితే వేసుకుంటున్నాను. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చికెన్లోకి, మటన్లోకి, చేపల కూరలోకి, నీచున్న కూరలోకి అంటే వట్టి చేపలు, బొమ్మిడీలు, ఎగ్గు అలాంటి కూరలలో వేస్తాను. మిగతా అన్ని వెజ్ కూరలలో మాత్రం లాస్ట్లో ఎల్లిపాయ దంచి అయితే వేస్తాను. ఈ కూరలన్నింటిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. కూరగాయలలో మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయనండి, వేయను. పప్పుచారులో కూరగాయలు కూర ఐటెంలో ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయను. ఓన్లీ నాన్ వెజ్ ఐటెంలో మాత్రమే వేస్తాను. ఇలా అయితే మిక్సీ పట్టుకొని డబ్బాలో వేసుకున్నా. డబ్బాలో వేసి అయితే మూత పెట్టుకుంటున్నాను. ఫుల్గా అయిపోయింది. మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. దీన్ని అయితే ఓన్లీ నాన్ వెజ్ కూరలో అయితేనే వాడతాను. వాకింగ్కి అయితే వెళ్తున్నాం. ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రెష్ అప్ అయి వాకింగ్కి అయితే వెళ్తున్నాను. నడుచుకుంటూ వెళ్ళడమే. ఒక 1 కిలోమీటర్ అయితే వస్తుంది. 1 కిలోమీటర్ నడుచుకొని ఆడ వాకింగ్ చేసుకొని మళ్ళీ ఒక 1 కిలోమీటర్ అయితే ఇటు నడుచుకుంటూ రావాలండి. ఓకేనా? హాయ్ అండి. అప్పుడైతే పిండి అయితే కలిపి పెట్టుకున్నాను కదా, ఇందులో వాకింగ్ వచ్చినాక రొట్టెలు అయితే చేస్తున్నాను. కవర్ మీద కొంచెం ఒక 2-3 చుక్కల నూనె అయితే పోస్తాను. ఇట్లా అమ్మ చూపిస్తారా? 2-3 చుక్కల నూనె అయితే పోసి ఇలా, అయ్యో కొంచెం అయితే ఇలా సతాయిస్తుంది. ఫస్ట్ ఫస్ట్ రొట్టె అయితే సతాయిస్తుంది. కొంచెం నిమ్మలంగా తీయాలి. ఇట్లా తీసి ఇట్లా వేయాలి. కొంచెం అయితే పోయింది, ఏం కాదు పర్లేదు, పర్ఫెక్ట్ గానే వస్తుంది. మళ్ళీ కొంచెం నూనె ఇట్లా ఒక 2-3 చుక్కల నూనె వేసి పిండి అయితే కలిపెట్టుకున్నాను కదా, కొంచెం కొంచెం పిండి తీసుకొని అయితే ఇట్లా గోధుమ పిండి ముద్ద అంతా చేసుకొని చిన్న చిన్నగా అయితే చేసుకొని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ లో పెట్టుకొని రొట్టె అయితే కాల్చుకుంటాను. ఈ రొట్టె కాలేంత వరకు మళ్ళీ ఒక చిన్న రొట్టె అయితే వేసుకుంటాను. ఇలా పిండి పోసి కూడా వేయొచ్చు నాకు, కానీ కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇలా ఆయిల్ కొంచెం ఆయిల్ నూనె అప్లై చేసుకొని ఇలా అనుకుంటే తొందరగా అయిపోతుందని ఇలా చేసుకుంటాను. ఇప్పుడు మీకు చేయొచ్చా జొన్న రొట్టె? ఎవరికైనా చేయొచ్చు అంటే కామెంట్ చేయండి. 2 రకాలు చేస్తాను. నూనె వచ్చేసి అయ్యో వాయిస్ ఇవ్వద్దా?
రొట్టె అయితే హై ఫ్లేమ్ లో పెట్టుకొని కాల్చుకుంటాను. రొట్టె కాలేంత సేపట్లయితే మళ్ళీ ఈ రొట్టె అయితే చేసుకుంటాను. ఒక 2-3 2-3 చుక్కల నూనె అయితే సరిపోతుందండి, ఎక్కువ అయితే వేయలేను. ఇదైతే కవరు వైట్ కవర్ కాకుండా శారీ కవర్స్ ఉంటాయి చూడండి, ఆ కవర్ మీద అయితే చేస్తున్నాను. చాలా ఈజీగా వస్తుంది. ఓకేనా? ఈ రోజు మా డిన్నర్ చపాతి రొట్టె. బాయ్ అండి. ఈ నా ఈవినింగ్ పనులు అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.